యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో క్రిస్మస్ అనగానే అలంకరింపబడాలి అని మనం కోరుకుంటాం. కానీ దీన మనస్సు అను వస్త్రము ద్వారా మనం అలంకరింపబడితే మన జీవితాల్లో ఎలాంటి తెగులు కూడా మనకు రాకుండా దేవుడు రక్షించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే కేవలం అంటే కేవలం ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా కలుగుతుంది. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన నా తల్లి సమానులు అమ్మగారు ఎన్ జయశ్రీ మోజెస్ క్రిస్టఫర్ గారు, వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, తల్లిగారు జయశ్రీ మోజెస్ క్రిస్టఫర్ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. అమ్మగారిని దీవించి ఆశీర్వదించండి. తన జీవితంలో ప్రభా తను కలిగిన దీన మనస్సును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అమ్మగారి ప్రభా మీరు ప్రేరేపించి కోట్లాది ప్రజలు దీన మనస్సు అనే వస్త్రాలు ధరించుకోవాలి. క్రిస్మస్ ఆనందంలో మునిగిపోయి రక్షణ కవచాన్ని మనం మర్చిపోతుంటాం. అలా కాకుండా ప్రభా దీన మనస్సు కలిగి రక్షణ పొంది మనం జీవించే ఆత్మీయ అనుభవంలో నడిపింపబడాలని మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అమ్మగారికి ఇచ్చిన కుమార్తె, పెద్ద కుమార్తె శ్వేత, అల్లుడు మహేష్ కొరకే, వారి బిడ్డలు ద్యుతుర్ మరియు ధృతి కొరకే మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా జయశ్రీ మోజెస్ క్రిస్టఫర్ అమ్మగారు మరొక కుమార్తె సంయుక్త చెల్లి వివాహం కొరకై, అదేవిధంగా శ్వేత గారు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ కొరకై ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, శ్వేత సంయుక్త భవిష్యత్తుని మీ చేతులకు అప్పచెప్తున్నాం. గ్రాండ్ చిల్డ్రన్ ఆరోగ్యాలు, భవిష్యత్తు దేవుళ్ళో నమ్మకంగా విశ్వాసంగా జీవించాలని మహేష్ గారికి కూడా లోతైన రక్షణానుభవం కొరకే ప్రార్థిస్తున్నాం. మీరే సహాయపడి బలపరచండి. ఈ కుటుంబాన్ని ప్రభా మీరు ప్రేరేపించి మీ ద్వారా చేసిన సహాయాన్ని బట్టి ప్రభా ఈ కుటుంబానికి వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి ఈరోజు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడుతున్న వాగ్దానము ఆజ్ఞ, వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనం. ఆజ్ఞ, దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం. తండ్రి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్చి బలపరిచి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రం కలుగునాక. మనం ఎటువంటి దినాల్లో ఉన్నామో అనగా, we are drawing attention to our self. మన వైపు మనం ఆకర్షించుకొని, లేకపోతే we are drawing attention to us as as speakers, as singers, as church members, as church leaders. సంఘ నాయకులుగా కావచ్చు, ప్రసంగికులుగా కావచ్చు, పాటలు పాడేవారు కావచ్చు, వాయిద్యాలు వాయించేవారు, ఏ ఏ మినిస్ట్రీ, ఏ డిపార్ట్మెంట్ ఉన్నప్పటికీ కూడా we are trying to draw attention to our self. నేను ప్రార్థన చేస్తూ వచ్చాను. గత వారముగా ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ఆ దేవుడు బయలుపరిచిన మాట, దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా మనం పాటించినట్లయితే మనము దేవునికి మహింపరచాలి. మనం ఏం చేసినా కూడా, whatever we do in our lives, we have to glorify God. మనం ఈ భూలోకంలో ఎందుకున్నామంటే మనల్ని మనం గనపరుచుకుంటా కాదు, కానీ దేవుణ్ణి గనపరిచే వారంగా మనం ఉండాలి. బైబిల్ ఉన్నవారు యెహోషువ గ్రంథము, ఆ, అనేకులకు తెలిసిన ఆ గ్రంథం ఇది. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం, the book of Joshua chapter twenty four, book of Joshua chapter twenty four. అమ్మ పదిహేను వచనం, పదిహేను పదహారు.
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము అనెను.
అది నేనును నా ఇంటి వారును, నేనును ఎవరిని సేవిస్తాము? అది ఎవరు చెప్తున్నారు ఈ మాట? యెహోషువ చెప్తున్నాడు. ఇక్కడ దీన్ని మనం ఒక కోణంలో చూసినట్లయితే యెహోషువ కృతజ్ఞతతో చెప్తున్నాడు. యెహోషువ with his heart filled with gratitude, heart filled with gratitude, కృతజ్ఞత. అనేక సంవత్సరాలుగా మీరు కృతజ్ఞత జరుపుకుంటున్నారేమో నాకైతే తెలియదు, కానీ ఈరోజు మీ కృతజ్ఞత ఏ రీతిగా ఉండాలి అనగా, your thanksgiving should turn into thanks living. మళ్ళీ చెప్తాను చూడండి, your thanks giving, మీ కృతజ్ఞత ఏ రీతిగా ఉండాలి అనగా మీ జీవిత విధానాన్ని చూపించారు. Your thanksgiving should turn into thanks living. ఎంతసేపు మనం thanks చెప్పేస్తా చెప్పేస్తా ఉంటాం, కానీ we don't live. మనం చెప్పే వారంగా ఉంటున్నాం కానీ పాటించే వారంగా మనం ఉంటున్నాం. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, don't be the hearers of the word but the doers of the word. వినువారే కాకుండా అది దేవుని వాక్యము. You know we don't, మనం ఎందుకు, ఇంకో మాట చెప్పాలా, మన జీవితంలో ఎందుకు బ్రేక్ త్రూ లేదు, మన జీవితంలో ఎందుకు శాంతి సమాధానం నెమ్మది లేదు, మన జీవితంలో ఎందుకు సంతృప్తి లేదు అనగా, ప్రతి ఆదివారం మనం వచ్చేస్తాం, ప్రతి ఆదివారం వచ్చి దేవుని వాక్యం మనం వింటున్నాం, ప్రతి ఆదివారము సేవకులు, పాస్టర్ గారు, లేకపోతే మాలాంటి గెస్ట్ స్పీకర్స్ వచ్చినప్పుడు మనం వాక్యం వింటున్నాం. కానీ ఏ వాక్యం అయితే వింటున్నామో ఆ వాక్యాన్ని పట్టుకొనటం లే.
ఏ వాక్యాన్ని అయితే వింటున్నామో ఆ వాక్యాన్ని నమ్మటం లేదు. ఏ వాక్యాన్ని అయితే వింటున్నామో ఆ వాక్య ప్రకారం మనం జీవించటం లేదు. కాబట్టి మన జీవితంలో ఇంకా కష్ట నష్టాలు, ఇంకా మన జీవితంలో నిస్పృహ, నిరాశ, ఇంకా మన జీవితంలో అలజడ. ఎందుకనగా you are not believing the word, you are not trusting the word, you are not holding that word. అనగా ఆ వాక్యాన్ని పట్టుకొని ప్రభువా, మీరు ఈ ఈరోజు వర్తమానం విని మీరు ఏదన్నా ఆ సమస్య ఎదుర్కొన్నారు, ఈ వర్తమానం విని వచ్చే సండే లోపల మీరు ఏదన్నా కష్టము నష్టం ఇరుకు లేదంటే సందేహం వచ్చింది అనుకోండి, you should remember the word. ఈ వాక్యము ఈరోజు దేవుని వాక్యం ఏదైతే బోధించబడ్డదో ఆ వాక్యం మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అంతేగాని ఏదో ఆచారపూర్వకమైన క్రైస్తవులుగా ఉండకూడదు. సంఘము, సంఘ సభ్యులు ఏ రీతిగా ఉండకూడదు అని నా ఆశ, నా హృదయాభిలాష, మా హృదయాభిలాష, సంఘ కాపర్లుగా మా హృదయాభిలాష ఏంటనగా, you should not be religious Christians, you should be relational Christians. అనగా ఏదో ఆచారపూర్వకంగా ఆదివారం రా, కొంతమంది ఎలాగంటే ఆదివారం రావాలి కాబట్టి వస్తారు. ఇంకా కొంతమంది మూడు సార్లు కనిపిస్తారు సంవత్సరాలు. చెప్పండి, మూడు సార్లు కనిపిస్తారు. అమ్మా దేనికి వస్తారు చెప్పండి? క్రిస్మస్కి వస్తారు. ఇంకోసారి ఎప్పుడు వస్తారు చెప్పండి అమ్మా? గుడ్ ఫ్రైడే. లేదు లేదమ్మా, ఇంకోటి యాడ్ చేయి, థర్టీ ఫస్ట్ నైట్. అబ్బో అసలు యవనస్తులు ఎక్కడ లేని యవనస్తులు వచ్చేస్తారు. ఎందుకు చెప్పండి? ఆ వాగ్దానం, అయ్యో బాబోయ్, అసలు దేవుడు పరలోకం నుంచి వాగ్దానం దిగి ఇచ్చేసినట్టు వాగ్దానం పట్టుకుంటానికి వాగ్దానం తీసుకుంటారా? రెండు మూడు రోజులు బాగానే ఉంటుంది, తర్వాత ఆ వాగ్దానం కార్డు కనిపెడేది ఎక్కడ ఉందిరా బాబు అంటే ఎక్కడ ఉందా అంటారు. అది మళ్ళీ ఎప్పుడమ్మా? Good Friday, Easter. వాళ్ళు ఏమంటారో తెలుసా? పండగ క్రైస్తవులు. ఏంటంటే ఈ సంఘ సభ్యులు పండగ క్రైస్తవులుగా ఉండటానికి వీల్లేదు. ఈ సంఘ సభ్యులు ఆచారంగా ఉండటానికి వీల్లేదు. నేను ఇండియా తిరిగి వచ్చిన తర్వాత మత మార్పిడి చేసేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారని గందరగోళం మాటలు వింటున్నాను. ఎందుకు అనగా we are not, నేను ఒక మాట I want to clarify, I want to clear this. Jesus will never change religions. Christianity is not a religion. Pastors మేము వాడే మాట మారు మనస్సు. మారు మనస్సు అనగా నీ మనస్సు మారాలి, నీ జీవిత విధానం మారాలి, నీ జీవితంలో ఒక మార్పు రావాలి. మారిన మనస్సు కలిగి యేసు ప్రభును వెంబడిస్తూ ఆయన సిలువలో మరణించాడని గ్రహించి ఆయన రక్తంలో నీకు పాప క్షమాపణ ఉందని ఆ క్షమాపణ ఆ క్షమాభిక్ష నువ్వు అంగీకరించి ఆ జీవిత విధానం మార్చుకున్నప్పుడు you are a Christian. ఇక్కడ యెహోషువ చెప్తున్నాడు, ఏమంటున్నాడు అనగా కృతజ్ఞతతో కృతజ్ఞతతో నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం. ఎందుకు ఈ మాట చెప్పగలుగుతున్నాడు? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించగలను అని ఈ ఇరవై నాలుగో అధ్యాయంలో ఎందుకు చెప్తున్నాడు అనగా లిటిల్ బిట్ ఆఫ్ హిస్టరీ ఇచ్చి మూడు ఆధ్యాత్మిక సత్యాలు మీకు నేను జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ ఎందుకు చెప్తున్నాడు అనగా it is like a farewell message. ఈ ఇరవై నాలుగో అధ్యాయంలో ఆ పెద్దవాడు అయిన యెహోషువ, ముసలివాడైన యెహోషువ చెప్తున్నాడు, I'm done, I'm have I have travel, లేకపోతే నా విశ్వాస యాత్రలో నేను ఇంకా I have come to the fag end, చివరికి నేను వచ్చేసాను. నేను విశ్వాస యాత్రలో దేవుణ్ణి వెంబడిస్తూ, యెహోవా దేవుని స్వరం వింటూ, యెహోవా దేవుణ్ణి సేవిస్తూ, యెహోవా దేవుడు చెప్పిన మాటలు ప్రకారము అనుసరిస్తూ అనుసరిస్తూ నేను ఈ గడియకు వచ్చాను. ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్తున్న మాట, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం. యెహోషువ he conquered the land. యెహోషువ మనం చూసినట్లయితే శత్రువులను జయించాడు. యెహోషువ చూసినట్లయితే ప్రార్థించి he he stopped the sun. ప్రార్థించగా యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుడు ఆగెను. యెహోషువ ప్రార్థించగా, యెహోషువ పోరాడగా ఎనిమీస్ లేకపోతే శత్రువులను జయించాడు. యెహోషువ ప్రార్థించగా వాగ్దాన దేశంలోనికి వీరిని నడిపించిన యెహోషువ తన జీవితం అంతానికి వచ్చేటప్పటికి ఆయన పలుకుతున్న మాట, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించారు. అడుగుతున్నాను ఈరోజు ప్రశ్న, దేవుని సేవకుడిగా అడుగుతున్నాను, నువ్వు చెప్పగలుగుతావా ప్రియ తండ్రి, ప్రియ తల్లి, నువ్వు చెప్పగలుగుతావా విశ్వాస యాత్రలో? I don't know how many thanksgiving, which thank number thanksgiving you are celebrating. ఈ సంఘము కృతజ్ఞత ఉజ్జీవ సభలు మీరు చేసుకుంటున్నారు, కానీ can you say with confidence, ఒక దృఢమైన విశ్వాసంతో నువ్వు చెప్పగలుగుతావా, నేనును నా బిడ్డలు, నేను నా భార్య, నేను నా భర్త, నేను నా కుటుంబము కలిసి యెహోవాని సేవిస్తున్నాము అని చెప్పగల ధైర్యముతో, with confidence in your heart, మీ హృదయంలో ధైర్యముతో చెప్పగలుగుతారా? The question we need to answer, we need to answer that question. ఈరోజు మనము ఆ ప్రశ్నకు జవాబు ఇవ్వాలి. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషువ వచ్చాడు. యెహోషువ లాస్ట్ ఫ్యాగండ్కి వచ్చాడు. ఫ్యాగండ్కి వచ్చి పలుకుతున్న మాట, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించేది. ఎక్కడ పలుకుతున్నాడు మనం చూసినట్లయితే యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనాలు. యెహోషువ
యెహోషువ ఇశ్రాయేలీల గోత్రముల వారినందరినీ షెకెములో పోగుచేసి
యెహోషువ
షెకెములో పోగు చేసి
వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి.
అది చూసారా, మనం అందరం ఎక్కడున్నాము? దేవుని సన్నిధి. మనం దేవుని సన్నిధిలో ఉన్నాం. We have gathered in the house of the Lord. దేవుని సన్నిధిలో ఉన్న షెకెము దగ్గర యెహోషువ వారిని గ్యాదర్ చేసిన రీతిగా మనము ఆ దేవుని వాక్యంలో మనం చదువుతాం. షెకెము అనగా, వై షెకెము అనగా, ఆ షెకెము అనే ప్లేస్ ఏంటి అనగా దేవుడు వాగ్దానం ఇచ్చిన ప్లేస్. ఆది కాండము పన్నెండో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో యెహోవా దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఈ షెకెము దగ్గర వాగ్దానం ఇచ్చాడు. యాకోబు అక్కడ ఆది కాండము ముప్పై మూడు ఇరవై వచనంలో ఆది కాండములో అక్కడ మనం చూసినట్లయితే యాకోబు అక్కడ షెకెము దగ్గర దేవునికి ఆ ప్రామిస్ లేకపోతే వాగ్దానం చేసిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. Little bit of history for యవనస్తులు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, హిస్టరీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఈ షెకెం అనే place it is still there. Israel దేశంకి మీరు వెళ్తే, మీకు ఎప్పుడైనా అవకాశం దొరికినప్పుడు ఇస్రాయల్ దేశంకి వెళ్తే you can see this place. Ebal and Gerizim అనే రెండు పర్వతాల మధ్యలో ఈ షెకెం అనే స్థలం ఉంది. ఆ షెకెము దగ్గర వీరిని పోగు చేసి, ఎందుకు షెకెం దగ్గర పోగు చేశాడు అనగా వారికి ఒక్కసారి జ్ఞాపకము చేయుటకు, వారికి ఒకసారి జ్ఞాపకం చేయుటకు. ఇక్కడ షెకెం దగ్గరికి ఎందుకు తీసుకొచ్చాడు అని నేను కొంచెం దీర్ఘంగా ఆలోచిస్తే, వారికి దేవుడు ఎక్కడైతే వాగ్దానం చేశాడో, జాగ్రత్త వినాలి, దేవుడు ఎక్కడైతే వాగ్దానం చేశాడో వారు పితరులకి నేను చేసిన వాగ్దానం వారు జ్ఞాపకం చేసుటకు వారందరినీ ఆ షెకెము దగ్గర పోగు చేసిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఇరవై నాలుగో అధ్యాయం రెండో వచనం నుంచి పద్నాలుగో వచనం దాకా మనం చూసినట్లయితే వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. నెంబర్ వన్, ఏ రీతిగా దేవుడు వారిని విమోచించాడో, the deliverance, how God delivered them. Number one deliverance, number one విమోచన. ఏ రీతిగా ఇశ్రాయేలు ప్రజల్ని విమోచించాడు, ఏ రీతిగా వారికి వారిని పోగు చేసి he is reminding them how God has delivered them. ఏ రీతిగా దేవుడు విమోచించాడు, ఎర్ర సముద్రం ఏ రీతిగా వారు దాటారు, యెరికో పట్టణాన్ని ఏ రీతిగా జయించారు, లేకపోతే యొర్దాను నదిని ఏ రీతిగా దాటారు, ఆ లేకపోతే ఆ శత్రువుల్ని ఏ రీతిగా జయించారు. భయభ్రాంతులై మేము ఓడిపోతాం, మేము నెగ్గలేము, మేము నిస్పృహ నిరాశ కృంగుదలలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని యెహోవా దేవుడు ఏ రీతిగా వారికి తోడుగా నీడగా అండగా ఉండి వారిని జయించాడో మనం దేవుని వాక్యంలో మనం చూసాం. God, how God has given victory. దేవుడు ఏ రీతిగా జయాన్ని ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చాడు యెహోషువ వారు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సేవకుడిగా ఈరోజు ఒక్కసారి go back to your olden days, go back to your former days. ఒక్కసారి go back and remember the deliverance. ఏ రీతిగా దేవుడు మిమ్మల్ని విమోచించాడు. పాపములో నిస్పృహ నిరాశ పాపిష్టి జీవితము అంధకారములో జీవిస్తున్న నన్ను twenty seven years back, almost thirty thirty plus years back దేవుడు నన్ను రక్షించాడు. అందరూ అనుకుంటారు జోషి గారు పెద్ద అబ్బాయి అంటే ఓ పెద్ద భక్తిపరుడు, ఇలా భక్తికి ఆరిపోతూ ఉంటుంది అనుకుంటున్నాను. నేను ఒక దేవుని సేవకుల కుటుంబంలో పుట్టి దేవుని సేవానికి కుటుంబంలో జన్మించిన నేను, జోషి గారు అంత గొప్ప సేవకుని ఆయన పెద్ద కుమారుడైన నేను పాపిష్టి జీవితము జీవించిన ఆ ఆ సంఘటన నా జీవితంలో నాకు తెలుసు. దేవుని మహాకృపా కనికరమును బట్టి, ఆయన కృపా బాహుల్యత చేత, ఆయన కృప చేత నాలాంటి పాపిని ఆయన దేవుడు రక్షించాడు. దేవుడు రక్షించి ఆయన సేవను, ఉన్నతమైన సేవ, ఉన్నతమైన పిలుపు, దేవుని సువార్త దేశ విదేశాల్లో చెప్పే మహాభాగ్యాన్ని ఆయన ఇచ్చిన క్షమాభిక్ష. నేనేదో జోషి గారు పెద్ద కుమారుడని నన్ను రక్షించలేదు, నాకేదో డిగ్రీలు ఉన్నాయని నన్ను రక్షించలేదు, నేనేదో పెద్ద తెలివిపరుడని దేవుడు నన్ను రక్షించలేదు. కానీ నేను పాపిని కాబట్టి నాకు పాప క్షమాపణ క్షమాభిక్ష కావాలి కాబట్టి నన్ను రక్షించాడు. You are not qualified to be saved. Let me be very honest and direct. You are not you are not a candidate for forgiveness.
కానీ గాడ్ హ్యాస్ ఫర్గివెన్ you. దేవుడు నిన్ను క్షమించాడు. ఎటువంటి పాపము నుంచి దేవుడు నిన్ను క్షమించాడు, ఎటువంటి అంధకారం నుంచి దేవుడు నిన్ను క్షమించాడు, ఎటువంటి అలవాటుల నుంచి దేవుడు నిన్ను క్షమించి మరొక అవకాశం, God has given you a second chance. అందుకనే అమెరికా దేశంలో ఆ చెరసాలలో God has given me the ministry to go into prison. చెరసాలలో ఖైదీల మధ్య సేవ చేసే కృపను దేవుడు నాకు ఇచ్చాడు. ఘోరాతి ఘోరమైన ఖైదీలు, gangsters, drug peddlers, mafia, drug mafia, prostitute, sex traffickers మధ్య పనిచేసే కృపను దేవుడు నాకు అనుగ్రహించాడు. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో there was a death threat. వారు అన్నారు, నువ్వు అమెరికా దేశం విడిచిపెట్టి వెళ్ళిపో, లేకపోతే నీ పెద్ద కుమార్తె స్కూల్కి ఎక్కడుందో ఎక్కడ వెళ్తుందో తెలుసు, నీ భార్య నువ్వు ఎక్కడుంటావో తెలుసు, అక్కడ అమెరికా దేశంలో మాట్లాడరు, they they just put a bullet in your head. అటువంటి నా డోర్ మీద ఒక లెటర్ పెట్టి నువ్వు ఇమ్మీడియట్గా రెండు విషయాలు నువ్వు చేయాలి. ఈ దేశమన్నా అమెరికా దేశమన్నా వదిలేసి నువ్వు వెళ్ళిపోవాలి, లేకపోతే నువ్వు చెరసాలకి, ఈ పర్టికులర్ ఈ చెరసాలకి నువ్వు ఈ ప్రిజన్కి వస్తాం, నువ్వు మానవేయాలి. ఎందుకు అనగా people are accepting Jesus Christ. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాదు. యేసు ప్రభువుని అంగీకరించి వ్యభిచారం చేసేవారు మేము వ్యభిచారం చేయము. యేసు ప్రభువుని అంగీకరించి drug mafia, drug gang leaders వారు మారిపోయి మేము మళ్ళా మేము చేసే పనులకు మేము వెళ్ళము, మేము మారము. యేసు ప్రభు ప్రేమ, యేసు ప్రభు క్షమాపణ మేము అంగీకరించామన్న వెంటనే బయట ఉన్న డ్రగ్ డీలర్స్, బయట ఉన్న డ్రగ్ పెడ్లర్స్ అనుకున్నారు, why they are changing, what is going on in the prisons. America దేశంలో ఈ ప్రిజన్లో ఎందు ఏం జరుగుతుంది అనగా, వన్ ఏషియన్ పాస్టర్, భారతదేశంలో అనకుండా ఒక ఏషియన్ పాస్టర్ వచ్చాడు భారతదేశం నుంచి వచ్చి, they he is giving them the gospel, he is giving them a hope. వారికి ఒక నిరీక్షణ, వారికి ఒక మరొక అవకాశం, వారిని క్షమించి ఇటువంటి క్రూర మృగాలు వంటి మనుషులను క్షమించే దేవుడు ఉన్నాడు అని చెప్పుతానికి భారతదేశాన్ని నుంచి ఈ చెరసాలకు వచ్చి రక్షణ సువార్త చెప్తున్నాడు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడు అని వారు రిలీజ్ అయిన తర్వాత మేము చేసే పనులు మేము చేయము, జీవిత విధానం యేసుని వెంబడించాలి, మేము మేము మా జీవిత విధానం మేము మార్చుకున్నామని చెప్పినప్పుడు బయటున్న లీడర్స్, గ్యాంగ్ లీడర్స్, బయటున్న మాఫియా వాళ్ళ కోపం వచ్చి why they are not able to do, ఎందుకు చెయ్యరు, ఆ రీజన్ దేనికి అని వారు ట్రేస్ చేసిన తర్వాత the reason came back to me. వారు అన్నారు, వారు విడిచిపెట్టి నువ్వు దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. నాన్నగారు ఫోన్ చేసినప్పుడు నాన్నగారు అన్నారు, అయ్యా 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 అని పిలిచేవారు నన్ను. అయ్యా ఎందుకయ్యా అనవసరంగా అక్కడ మాట్లాడారు, అమెరికా దేశంలో గన్బెట్టి బేల్చేస్తూ ఉంటారు, ఎందుకు ఇంత సేవ ఉంది ఇక్కడ ఇండియాలో, తిరిగి వచ్చేసి మనం సేవ చేద్దామని అన్నప్పుడు నేను ప్రార్థించాను. ప్రార్థించగా దేవుడు నాకు ఆ ఉపవాస ప్రార్థన ఉంది, ప్రార్థించగా ప్రభువా ఉండాలా వెళ్ళిపోవాలా ప్రభువా అని నేను ప్రార్థించగా ప్రభు వారు బయలుపరిచారు, no, there are so many people praying for you. అపోస్తులు కార్యము ద్వారా నాతో మాట్లాడారు, నీ గురించి అనేకులు, పౌలు ఆ ఏ రీతిగా దేవుడు పౌలుతో మాట్లాడాడు, నీ గురించి అనేకులు ప్రార్థించుచున్నారు కాబట్టి you stay and continue to do the ministry. నేను చెప్తున్న దేవుని మహిమార్థమై తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో నేను స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత నేను ట్వంటీ ట్వంటీ వన్ వచ్చే వరకు దేవుడు గంభీరమైన సేవ చేశాడు, అద్భుతమైన సేవ.
ఎటువంటి సేవ అనగా అమెరికా దేశంలో the fastest growing prison ministry, faith based prison ministry was నేను నా సంఘము, నేను చేసే నా team. I will not take the glory, కానీ it is my team, it is my Lord Jesus. యేసు ప్రభు వారు ఒక పాపినైనా నన్ను రక్షించి ఆ అమెరికా దేశానికి తీసుకెళ్ళి, భారతీయుడిగా అమెరికా దేశానికి తీసుకెళ్ళి అక్కడ రక్షణ సువార్త చెప్పి సుమారు వెయ్యి ఖైదీలకి బాప్తిసం ఇచ్చే అనుభవాన్ని ప్రభువారు అనుగ్రహించారు. నేను ఎన్నడూ మరవను. I tasted the love of Jesus Christ. I tasted the forgiveness of Jesus Christ. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, యెహోషువ జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఏడు వచనాల్లో రెండు నుంచి పద్నాలుగు వరకు మీరు చదవండి. జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని విమోచించాడు. ఈరోజు అడుగుతున్నాను, మీకు జ్ఞాపకం ఉందా? Thanks giving, కృతజ్ఞత, లేకపోతే కూడికలు జరుపుకుంటున్న మీరు, do you remember from where God has brought? ఇంకో let me be little bit personal. ఒక్కసారి మీ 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 గతంలో ఎటువంటి పరిస్థితులు గుండా మీరు వచ్చారు? లేకపోతే హైదరాబాద్ అనుకుందాం, ఎటువంటి పరిస్థితులు గుండా వేరే వేరే ప్రాంతాల నుంచి, రెండు రాష్ట్రాల నుంచి మీరు వచ్చి ఈ హైదరాబాద్ ప్రాంతంలో మీరు సెటిల్ అవుతున్న మొదటి దినాలు మీకు జ్ఞాపకం ఉన్నాయా? కాదు. మనం ఏం చేస్తూ ఉంటామంటే కష్ట నష్టాల్లో, ఇరుకులు ఇబ్బందుల్లో, అవసరం ఉన్నప్పుడు, హృదయ వాంఛ ఉన్నప్పుడు, తీరని కోరుకున్నప్పుడు దేవుడా దేవా దేవా అని అంటుంటాం, ప్రార్థన చేస్తుంటాం. ఉపవాస ప్రా అబ్బో అసలు ఎంత భక్తి, ఎంత భక్తి, ఉపవాస ప్రార్థన దేవుని దగ్గర ఎడ తెగక ప్రార్థన చేస్తుంటాం, బైబిల్ చదువుతుంటాం, ప్రతి ఇక్కడ ఈ సంఘంలో ఉన్న ప్రతి కూటానికి మనం అటెండ్ అవుతుంటాం. దేవుడు కనికరించి ఒక్కసారి ఎగ్జామ్లో పాస్ చేస్తే, తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఒకసారి జాబ్ ఇస్తే, ఒకసారి వివాహం చేస్తే, ఒకసారి బిడ్డల్ని ఇచ్చిన తర్వాత మళ్ళా కనపడం, మళ్ళా కష్టం వచ్చేదాకా కనపడం అంతే కాదు. కొంతమంది అప్పుడప్పుడు మాలాంటి పాస్టర్స్ దగ్గరికి వస్తారు, తమ్ముళ్ళు చెల్లెళ్ళు వచ్చి, అన్న అన్న ఈ కష్టం ఉంది, ఈ కోరిక ఉంది, ప్రార్థన చేయండి అంటే మేము మేము ప్రార్థన చేసి దేవుని దగ్గర you know వారి మనవులు పెట్టి ప్రార్థించగా దేవుడు కనికరించి వారు ప్రార్థన ఆలకించిన తర్వాత మళ్ళా వాళ్ళ కష్టం వచ్చేదాకా కనపడరు అంతే. ఎంత విచారకరమైన సంగతి. ఈరోజు అడుగుతున్నాను, మీ పూర్వ జీవితము, లేకపోతే మీ పూర్వ, let me be very very honest, మీ పూర్వ పేదరికం, ఎటువంటి పేదరికం గుండా మీరు వచ్చారు? ఒక చిన్న రూము, చిన్న రూములో నుంచి దేవుడు మీకు బిల్డింగ్ ఇచ్చి ఉంటాడేమో. చిన్న గదిలో మీరు ఆరాధిస్తూ వచ్చారు, ఇప్పుడు పైకి వచ్చారు. దేవుడు ఇంకా దీవిస్తే దీనిపైన ఇంకొక బిల్డింగ్ వస్తుందేమో. దేవుని నామమున స్తోత్రం కలుగునుగా. మనకు తెలీదు, కానీ ఎప్పుడు వస్తుంది? మనం ఎటువంటి పరిస్థితులు గుండా మనం వచ్చాం. అమ్మ ప్రియ చెల్లెమ్మ, వివాహంలో కష్టమై అన్న ఇంకా నేను ఈ సంసారము చేయలేను అన్న పరిస్థితుల్లో దేవుడు కనికరించి నీకు శాంతి సమాధానం ఇచ్చాడేమో. ప్రియ తమ్ముడు, నీకు వివాహము కాక నువ్వు అల్లాడిపోతూ ఉంటే దేవుడు నువ్వు ప్రార్థించగా దేవుడు నీకు మంచి సాటి అయిన సహకారం నీకు ఇచ్చాడేమో. బిడ్డలు లేక నువ్వు అల్లాడిపోతూ ఉంటే, బిడ్డలు లేక నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటే, హన్నా వలె నువ్వు ఎడతెగక ప్రార్థించినప్పుడు సమూయేలు వంటి కుమారుని లేకపోతే కుమార్తెను దేవుడు నీకు అనుగ్రహించాడు. Do you remember what God has done in your life?
నీ జీవితంలో దేవుడు ఏం చేశాడో నీకు తెలుసా? ఒక్కసారి యెహోషువ చెప్తున్నాడు, రిమెంబర్ that. చూడండి కీర్తన నూట మూడవ కీర్తన, Psalm one oh three first five verses.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
నా ప్రాణమా
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
నా అంతరంగమునున్న సమస్తమా
జాగ్రత్తగా, నా అంతరంగమునున్న సమస్తమా
ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
ఆయన చేసిన ఉపకారములలో
ఆయన చేసిన ఉపకారములలో ఒక్కటిని, ఆయన చేసిన ఉపకారములలో ఒక్కటిని మరవకము.
దేనిని మరువకుము, దేనిని మరువకు.
అది చూసారా, అప్పుడప్పుడు టెస్ట్ అన్నమాట కాదు. ఏమనుందమ్మా, ఏమనుంది? ఆయన చేసిన ఉపకారం. ఎన్ని ఉపకారాలు అడుగుతున్నాను ఈరోజు, నాకు చెప్పవసరం లేదు. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఎన్ని ఉపకారాలు దేవుడు చేశాడు. మనం ఈ మాట చదివేస్తాం, ప్రభువా ఆయన నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని బై హార్ట్ మెమరీ వర్స్ వచ్చేస్తుంది. Are you living that verse? I'm asking you today. ఈరోజు అడుగుతున్నాను, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుండా విశ్వాస యాత్రలో నువ్వు జీవిస్తున్నావా? Are you remembering? Are you do you remember what God has done? నీ జీవితంలో దేవుడు ఎటువంటి అద్భుతము, నీ జీవితంలో దేవుడు ఎటువంటి ఉపకారము, నీ జీవితంలో దేవుడు చేసిన ఉపకారము, నీ కన్నీరు తుడిచిన దేవుడు, నిన్ను విమోచించిన దేవుడు, నీకు రక్షణిచ్చిన దేవుడు, నీ హృదయము గాయమైనప్పుడు ఆ గాయములు కట్టిన దేవుడు, నిన్ను ఎటువంటి ఊబిలో నుంచి లేవనెత్తిన దేవుడిని ఒక్కసారి ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. యెహోషువ అంటున్నాడు, నిలబడి షెకెం దగ్గర నిలబడి అంటున్నాడు, ఓ ఇశ్రాయేలు ప్రజలారా, ఒక్కసారి ఎర్ర సముద్రం జ్ఞాపకం చేసుకోండి, ఒక్కసారి యొర్దాను నది జ్ఞాపకం చేసుకోండి, ఒక్కసారి యెరికో పట్టణం మీరు జ్ఞాపకం చేసుకోండి, ఒక్కసారి just remember once how God has delivered you అని అంటూ అని అంటూ ముందుకు సాగుతున్నాడు. చూడండి, అని అంటూ ముందుకు సాగుతున్నాడు. అక్కడ మనం చూసినట్లయితే దేవుడు ఏం చేశాడో ఇంకొక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. దేవుడు ఏం చేశాడో, ఏ రీతిగా మనల్ని విమోచించాడో మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి భయభక్తులతో జీవించవలసిన సంఘ సభ్యులుగా మనం ఉండాలి. భయభక్తులు అనగా ఏదో దేవుడు ఇమీడియట్గా మనల్ని శాపము లేకపోతే ఏదో ఖర్చు చేసేస్తాడని కాదు. ఆయన out of reverence, fear out of reverence towards God, దేవుని యందు భయభక్తులు కలిసి కాదు. మనకి రెండే ఉంటాయి చెప్పండి, భయం అన్నా ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తున్నాడు దేవుడు? భయభక్తులతో. మీరు ఇతర మతం నుంచి వచ్చిన వాళ్ళు చూడండి, ఇతర faith, the faith people who come from other faith, వాళ్ళు ఏం చేస్తారంటే భయాన్ని తీసుకొస్తారు, భక్తిని తీసుకొస్తారు. అందుకనే అంత నిష్ఠగా ఉంటారు, అంత నిష్ఠగా. ఈరోజు అడుగుతున్నాను, people have the fear of the Lord and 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 have that honest of the reverence for the Lord. భయము భక్తి, భయభక్తులతో యెహోవాను మనము ఏం చేశాడో ఆయనను సేవించాలి. You have to serve, you have to worship the Lord. పాటలు పాడేటప్పుడు ఏదో వీళ్ళు క్వైర్ పాడుతున్నారు కదా మనం కూడా పాడాలని కాదు, సంతోషంతో ఆనందంతో ప్రభువా నీవు చేసిన మేళ్లకు నేను ఏమి చెల్లించగలను ప్రభువా, నువ్వు చేసిన మేళ్ళు ప్రభువా నా జీవితంలో తగిన వాడను తగిన దానను కాదు నాయన ప్రభువా, నువ్వు చేసిన ఉపకారములకు నిండు హృదయంతో వందనాలు. షెకెము దగ్గర ఇక్కడ నిలబడి ఏం చెప్తున్నాడు అనగా, ఒక్కసారి మీరు మీ పూర్వమును ఏ రీతిగా నేను విమోచించి, ఏ రీతిగా యెహో యెహోవా దేవుడు మిమ్మల్ని విమోచించాడో జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు. Number one. Number two number two అమ్మా అదే చదవండి అమ్మా పదిహేను వచనం.
యెహోవాను సేవించుట
యెహో
యెహోవాను సేవించుట
మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవని సేవించెదరో,
మీరు ఎవరిని సేవించెదరు?
నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి.
అది నెంబర్ వన్. మొట్టమొదటిగా మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి? దేవుడు యెహోవా దేవుడు ఏ మనల్ని ఏ రీతిగా దేవుడు విమోచించాడు. Number one deliverance. చెప్పండి, నెంబర్ వన్ డెలివరెన్స్. ఏ రీతిగా దేవుడు విమోచన విమోచన ఏ రీతిగా దేవుడు విమోచించాడు. రెండవదిగా మనం ఈరోజు నిర్ణయం తీసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలి. జ్ఞాపకం ఏ రీతిగా దేవుడు గతంలో మన జీవితంలో అద్భుతాలు చేశాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా మనం ఏం చేయాలి అనగా, today we have to our devotion, not only deliverance, we have to you know reaffirm our devotion. ఎవరిని సేవిస్తున్నాం? Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష, దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.